ప్రియమైన స్నేహితుడా, స్నేహితురాలా, ఈరోజు మనం ఒక అత్యంత సున్నితమైన మరియు ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ఆత్మహత్య, సూసైడ్. ఇది అనేక జీవితాలను, కుటుంబాలను చిన్నాభిన్నం చేసే లోతైన వేదన. కానీ చీకటి ఎంత దట్టంగా ఉన్నా దేవుని వాక్యం మనకు వెలుగును, నిశ్చయమైన నిరీక్షణను ఇస్తుంది. దేవుడు మిమ్మల్ని పేరు పెట్టి పిలుచుకున్నాడు. యెషయా 43వ అధ్యాయం 1. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడగు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు. మీరు ఆయన దృష్టిలో అమూల్యులు. ఆత్మహత్య అంటే స్వయంగా తన జీవితాన్ని ముగించుకోవటం. ఇది మానసిక ఆరోగ్య సమస్యలు, జీవిత ఒత్తిళ్ళు లేదా నిరాశ నుండి వచ్చే తీవ్రమైన సమస్య. కానీ బైబిల్ ప్రకారం దేవుడు మనల్ని అద్భుతంగా సృజించాడు మరియు మన జీవితానికి గొప్ప విలువ ఉంది. ఉదాహరణకు కీర్తనలు 139వ అధ్యాయం 13, 14. నా అంతరింద్రియములను నీవే కలుగుజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకార్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. ఆత్మహత్య ఆలోచనలు ఎందుకు వస్తాయి? అవి సాధారణంగా మానసిక ఒత్తిడి, డిప్రెషన్, ఆందోళన, ఒంటరితనం, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య ఇబ్బందులు లేదా గత అనుభవాల నుండి వస్తాయి. ఇవి మనల్ని బలహీనపరుస్తాయి మరియు భవిష్యత్తు లేదనే భావన కలిగిస్తాయి. బైబుల్ చెప్తుంది, ఇటువంటి శోధనలు మనుషులకు సాధారణమే, కానీ దేవుడు మనల్ని అధిగమించే మార్గం ఇస్తాడు. శోధనలు వచ్చినా దేవుడు తప్పించుకునే మార్గాన్ని ఇస్తాడు.
మొదటి కొరింథీయులకు 10వ అధ్యాయం 13. సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును. ఆత్మహత్య ఆలోచనలను ఎలా నివారించాలి మరియు ఎలా అధిగమించాలి? బైబిల్ వాక్యాలు ఆశ, బలం, ఓదార్పు ఇస్తాయి. దేవునిపై నిరీక్షణ ఉంచడం, ప్రార్థన చేయడం, బైబిల్ చదవడం, స్నేహితులు లేదా కౌన్సిలర్తో మాట్లాడడం ద్వారా అధిగమించవచ్చు. దేవుడు మీతో ఉంటాడు, మీ భారాలను మోస్తాడు. ఇక్కడ అన్ని బైబిల్ వాక్యాలు ఉపయోగించి పూర్తి సందేశాన్ని ఇస్తున్నాను. దేవుడు మీకు మంచి భవిష్యత్తును ప్రణాళిక చేశాడు. భయపడకండి. యిర్మీయా 29వ అధ్యాయం 11. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు మీ బాధలను విని విరిగిన హృదయాలను స్వస్థపరుస్తాడు. కీర్తనలు 34వ అధ్యాయం 17-18. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు మరియు విడిచిపెట్టడు. యెషయా 41వ అధ్యాయం 10. నీవు నా దాసుడువనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
యేసు మీ భారాలను మోస్తాడు మరియు విశ్రాంతి ఇస్తాడు. మత్తయి 11వ అధ్యాయము 28. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. చింతలను ప్రార్థనలో దేవునికి సమర్పించండి, ఆయన సమాధానమిస్తాడు. ఫిలిప్పీయులకు 4వ అధ్యాయము 6-7. దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
అన్ని సంగతులు మంచికే జరుగుతాయి. రోమా 8వ అధ్యాయం 28. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
మీ ప్రాణాన్ని దేవునిలో నిరీక్షణ ఉంచండి. కీర్తనలు 42వ అధ్యాయం 11. నా ప్రాణమా, నీవేళ కృంగియున్నావు? నాలో నీవేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను.
దేవుడు మీ ముందు నడుస్తాడు మరియు విడిచిపెట్టడు. ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయం 8. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇజ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను.
శ్రమలు వచ్చినా యేసు జయించాడు. మీరు ధైర్యంగా ఉండండి. యోహాను 16వ అధ్యాయం 33. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను.
దేవుడు మీ ఆశ్రయం మరియు బలం, కష్టాలలో సహాయం చేస్తాడు. కీర్తనలు 46వ అధ్యాయం 1. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
మీ చింతలన్నీ దేవునికి సమర్పించండి. ఆయన మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాడు. మొదటి పేతురు 5వ అధ్యాయం 7. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ధైర్యంగా ఉండండి, దేవుడు ఎల్లప్పుడూ మీతో ఉంటాడు. యెహోషువ 1వ అధ్యాయం 9. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను గదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును.
దేవుడు విరిగిన హృదయాలను స్వస్థపరుస్తాడు మరియు గాయాలను మాన్పుతాడు. కీర్తనలు 147వ అధ్యాయం 3. గుండె చెదిరిన వారిని ఆయన బాగుచేయువాడు, వారి గాయములు కట్టువాడు.
దేవుడు కనికరం మరియు ఓదార్పు తండ్రి, మీ శ్రమలలో ఓదార్చుతాడు.
2వ కొరింథీయులు 1వ అధ్యాయం 3-4. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తిగలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు.
భవిష్యత్తులో దేవుడు అన్ని బాధలను తొలగిస్తాడు. ఆశతో ఎదురు చూడండి. ప్రకటన 21వ అధ్యాయం 4. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు. దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని.
దేవునిపై నిరీక్షణ ఉంచితే నూతన బలం వస్తుంది. యెషయా 40వ అధ్యాయం 31. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
మీ భారాలను దేవునికి అప్పగించండి, ఆయన మిమ్మల్ని ఆదుకుంటాడు. కీర్తనలు 55వ అధ్యాయం 22. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూనూ కదలనీయడు.
నిరీక్షణ దేవుడు మిమ్మల్ని సంతోషం మరియు సమాధానంతో నింపుతాడు. రోమా 15వ అధ్యాయం 13. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక.
యెహోవాను ఆశ్రయించు వారలారా, మీరందరూ ధైర్యంగా ఉండుడి, ఆయన మీ హృదయమును బలపరచును. కీర్తనలు 31వ అధ్యాయం 24. యెహోవా కొరకు కనిపెట్టువారలారా, మీరందరూ మనసున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి.
శ్రమలు వచ్చినా దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు, మీరు నాశనము కాకుండా కాపాడుతాడు. 2వ కొరింథీయులు 4వ అధ్యాయం 8-9. ఎటుబోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడిన వారము కాము, అపాయములోనున్నను కేవలము ఉపాయము లేని వారము కాము, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము.
దేవుడు మీ మొర్రను వింటాడు మరియు గుంట నుండి పైకి లాగుతాడు. కీర్తనలు 40వ అధ్యాయం 1-2. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను.
నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను.
ఏ కష్టమైనా వచ్చినా దేవుడు మీతో ఉంటాడు, మిమ్మల్ని కాపాడుతాడు. యెషయా 43వ అధ్యాయం 2. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యన నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
బాధ రాత్రి మాత్రమే, ఉదయాన ఆనందం వస్తుంది. కీర్తనలు 30వ అధ్యాయం 5. ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును.
ఏడుస్తున్నవారు ధన్యులు, దేవుడు వారిని ఓదార్చుతాడు. మత్తయి 5వ అధ్యాయం 4. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
దేవుడు మీకు భయం కాదు, శక్తి మరియు ప్రేమను ఇస్తాడు. 2వ తిమోతి 1వ అధ్యాయం 7. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనం గల ఆత్మనియలేదు.
శోధనలు మిమ్మల్ని బలపరుస్తాయి మరియు పూర్తి చేస్తాయి. యాకోబు 1వ అధ్యాయం 2-4. నా సహోదరులారా, మీరు విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనను కొదువులేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి.
చీకటి లోయలో కూడా దేవుడు మీతో ఉంటాడు మరియు ఓదార్చుతాడు. కీర్తనలు 23వ అధ్యాయం 4. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయిందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
దేవుడు మిమ్మల్ని ఎన్నటికీ విడిచిపెట్టడు. హెబ్రీయులు 13వ అధ్యాయం 5. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడనూ ఎడబాయను అని ఆయనయే చెప్పెను గదా.
మనలో క్రియచేయు తన శక్తి చొప్పున మనము అడిగిన వాటికి లేక తలంచిన వాటికి మించి ఆయన అత్యధికముగా చేయగలిగినవాడు. ఎఫెసీయులు 3వ అధ్యాయం 20. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటినన్నిటికంటెను ఊహించు వాటినన్నిటికంటెను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి.
దేవుని ఆశ్రయములో ఉంటే సురక్షితంగా ఉంటారు. కీర్తనలు 91వ అధ్యాయం 1-2. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
దేవునిపై నమ్మకం ఉంచితే పూర్ణ సమాధానం లభిస్తుంది. యెషయా 26వ అధ్యాయం 3. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
దేవుడు మీ జీవితాన్ని పూర్తి చేస్తాడు, మిమ్మల్ని విడిచిపెట్టడు. కీర్తనలు 138వ అధ్యాయం 8. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము.
క్రీస్తు ద్వారా మీరు ఏదైనా ఎదుర్కొనగలరు. ఫిలిప్పీయులు 4వ అధ్యాయం 13. నన్ను బలపరచువానియందే నేను సమస్తమును చేయగలను.
యేసు మీకు సమృద్ధిగా జీవాన్ని ఇవ్వటానికి వచ్చాడు. యోహాను 10వ అధ్యాయం 10. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఏదీ కూడా దేవుని ప్రేమ నుండి మిమ్మల్ని వేరు చేయలేదు. రోమా 8వ అధ్యాయం 38, 39. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢీగా నమ్ముచున్నాను.
దేవునిలో ఆనందించండి, ఆయన మీ కోరికలను తీర్చుతాడు. కీర్తనలు 37వ అధ్యాయం 4. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును.
ధైర్యంగా దేవుని సింహాసనం దగ్గరకు వెళ్ళండి, ఆయన కృప ఇస్తాడు. హెబ్రీయులు 4వ అధ్యాయం 16. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యంతో కృపాసనమునొద్దకు చేరుదము. దేవుడు అంతా సమయానికి సుందరంగా చేస్తాడు. ప్రసంగి 3వ అధ్యాయం 11. దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు.
ప్రియమైన స్నేహితులారా, ఆత్మహత్య ఏ సమస్యకు పరిష్కారం కాదు. ప్రతి సమస్యకు ప్రార్థనే పరిష్కారం. ఆత్మహత్య ఆలోచనల నుండి ప్రార్థన ద్వారా ఆత్మరక్షణ పొందండి. ఆమేన్.